ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా ఈర్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే గ్రామానికి సంబంధించి నామినేషన్స్ విత్డ్రా టైం కూడా పూర్తయింది. డిసెంబర్ 11వ తారీఖు రోజు ఓటింగ్ అయితే ఉండబోతా ఉంది. మరి దానికి సంబంధించి మొదటి ఫేజ్లో ఓటింగ్ సంబంధించి స్థానికంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన బోయిని మోహన సాయిల్ గారు అయితే అందుబాటులో ఉన్నారు. సో వారు ఎందుకు నామినేషన్ వేయడానికి ప్రధాన కారణం ఏంటి, రేపు గెలిచిన తర్వాత గ్రామానికి ఏమేం చేద్దాం అనుకుంటున్నారు? సో బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఉన్నారు కాబట్టి గత 10 ఏళ్ళు స్థానికంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో కూడా ఉంది. మరి ఆ సమయంలో స్థానికంగా ఏ ఏ కార్యక్రమాలు చేసిర్రు, ఏంటిది, ఇలా పలు అంశాలపైన వారితో చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎట్లా ఉన్నారు, బాగున్నారా?
నమస్తే అన్న. బాగున్నాం సార్.
సో ఎట్లానా అసలు ముఖ్యంగా మీరు సర్పంచ్ ఈర్లపల్లికి ఎందుకు అయిదాం అనుకుంటున్నారు, నామినేషన్ ప్రధానంగా వేయడానికి కారణం ఏంటి?
ఫస్ట్ ఈర్లపల్లి ప్రజలందరికీ నమస్కారం. ఫస్ట్ ఎందుకంటే ఇంతకుముందు చేసిర్రు, ఏమి చేయలే. మోర్లు ఉన్నాయి, అన్నీ అట్లే ఉన్నాయి, వర్కులు చేయలేదు. యూత్లో కూడా మనం బాగున్నాం, అంతా మన సైడ్ ఉంది.
బల్బులు లేవు,
బల్బులు లేవు, వర్క్ మంచిగా చేస్తలేరు, వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్ లేదు, అంతా
వాటర్ ప్రాబ్లం.
అంటే త్రాగునీటి సమస్య ఉందంటారా?
చేయట్లేదు. ఇంతకుముందు చేసిర్రు, చేసి చేయట్లేదు వాళ్ళు. ఇంతకుముందు చేసిండు ఆల్రెడీ, ఇంతకుముందు చేసి కూడా కరెక్ట్ చేయలేదు. అందుకే మనం వేసినాం.
ఇప్పుడు మీరు ఒక యువకునిగా ముందరకు వస్తా ఉన్నారన్న.
మనకు అందరు గెలిచిన తర్వాత ముందుకు వస్తూ ఉన్నాం.
సో మీరు ఒక యువకుడు, అవతలనేమో ఆల్రెడీ ఎంపీటీసీగా వర్క్ చేసిన వాళ్ళు, రాజకీయంగా అనుభవం ఉన్న వాళ్ళు, మరి వాళ్ళతో కొట్లాడు అవుతుంది అంటారా?
ఉన్నోళ్ళు అవుతుంది, కొట్లాడదాం. అతను చేయలేడు కదా, ఎంపీటీసీ చేసిండు, ఊరుకు కరెక్ట్ చేయలే, ఊర్లోకి యూత్కి మంచిగా చేయలే. మనం చేస్తాం, చేద్దామని మనం ముందుకు వచ్చినాం. అలా
సో ఏదైతే ప్రధానంగా గ్రామంలో ఇంతవరకు ఈ సమస్యలు మీరు ఏవైతే చెప్పారో వాటి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తారు.
ప్రయత్నం చేస్తాం.
సో రేపు గెలిచిన తర్వాత గ్రామానికి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
గెలిచిన తర్వాత మంచిగా చేద్దాం అనుకుంటున్నాం. మోర్లు, లైట్లు, డ్రైనేజ్ సిస్టము అన్నీ మంచిగా చేద్దామని అనుకుంటున్నాం.
అన్ని పనులు మంచి
వాళ్ళు చేసిర్రు,
ఇప్పుడు స్థానికంగా ఇది సీఎం కాన్స్టిట్యున్సీ కావడంతో సో అదే పార్టీకి సంబంధించిన వ్యక్తులు గెలుస్తేనే బాగుంటుంది అన్న విషయాన్ని జనాల్లోకి తీసుకెళ్తా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. మరి మీరు ఎట్లా ఏ విధంగా వెళ్తా ఉన్నారు ముందర?
మేము మంచిగా పని చేద్దామని తీసుకెళ్తున్నాం. చెప్తాం జనాలకు, మంచిగా పని చేద్దాం, మంచిగా ఉండాలి ఊర్లో, తెలిసి రావాలి వాళ్ళకు కూడా అని.
ఎవరు చేస్తారనే జనాలకు తెలిసి రావాలి.
ఇంతకుముందు చేసిర్రు, ఎంపీటీ చేసిర్రు, ఏం చేయలేదు ఊర్లో, ఏం చేయలేదు. పబ్లిక్ కూడా తెలుసు ఊర్లో ఏం చేయలేదు.
ఎవరు చేస్తారు? రైతు బంధువులు రాలే, పింఛన్లు చక్కగా వస్తలేవు, పింఛన్లు చక్కగా వస్తలేవు,
రైతు బంధు రావట్లేదు, ఏది రావట్లేదు.
సో ఇప్పుడు సీఎం కాన్స్టిట్యున్సీ కావడంతో పెద్ద ఎత్తున డెవలప్మెంట్ అయింది అంటున్నారు రెండేళ్లలో.
కళ్యాణాలు
మరి ఎట్లా ఇచ్చారు ఇందిరమ్మ పార్టీలో అతీతంగా ఇచ్చారా, వెనక తిరిగేటోళ్ళకి ఇచ్చారా, ఎట్లా ఇచ్చారు,
ఇందిరమ్మ ఇండ్లు మొత్తం బీదోళ్ళకి ఇవ్వలే, లీడర్లకు మొత్తం లీడర్లకు, పైసా ఉన్న వాళ్ళకు వాళ్ళు వాళ్ళు లోపల రాసుకున్నారు. ఇప్పుడు ఉన్నోళ్ళకు వచ్చినాయి.
ఉన్నోళ్ళకే?
మనం పబ్లిక్ ఎవరికి ఎవరికి ఇల్లు లేదో వాళ్ళకి రాసి ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలి చూసి.
అదే పార్టీ వాళ్ళకి
మొత్తం లీడర్లకు అదే పార్టీలో మెయిన్ లీడర్లు ఎవరు ఉన్నారో వాళ్ళకు పోయినాయి ఇందిరమ్మ ఇల్లు, వాళ్ళే కట్టుకుంటున్నారు. మెయిన్ లీడర్లకు పైసా ఉన్న వాళ్ళకు మెయిన్ లీడర్లకే ఇల్లు, వాళ్ళకు అమౌంట్ ఎవరు ఇస్తే వాళ్ళు రాపించుకున్నారు.
అమౌంట్ ఎవరు ఇస్తే వాళ్ళకి. 50,000 అమౌంట్ ఇచ్చినాం సార్.
సో మరి ఇప్పుడు మీరు ఇక్కడనే స్థానికంగా ఇక్కడనే పుట్టారు, ఇదే సొంత ఊరు కాబట్టి ఇక్కడ స్థానిక సమస్యల పైన పూర్తి అవగాహన అయితే ఉండింటది మీకు.
ఇక్కడనే పెట్టినాము, ఇదే సొంత ఉంది, ఉంది, పూర్తిగా ఉంది.
సో మెయిన్గా ఎక్కడెక్కడ మీకు ప్రాబ్లమ్స్ కనిపిస్తా ఉన్నాయి? ఏమైనా డ్రైనేజీలా, సో పారిశుద్ధ్య విషయమా, ఇక్కడ మెయిన్గా ఎక్కడెక్కడ సమస్యలు కనిపిస్తా ఉన్నాయి?
మెయిన్గా ఉన్నాయి, ఊరు మొత్తం ఉంది, ఊరు
ఊరు మొత్తం సమస్యలే.
ఊరు మొత్తం ఉంది.
మొత్తం సమస్యలే ఉన్నాయి, ఊరు మొత్తం సమస్యలు ఉన్నాయి.
మా ఊరికి విలేజ్కి,
ఊరు మొత్తం అంతా చేసిండు, ఇంతకుముందు ఏం చేయలే, మొత్తం తినేయడము.
మా విలేజ్కి వచ్చిన రైతు వేదిక కూడా పక్కకు
ఆడ అతలు పోయింది,
రైతు రైతు వేదిక వస్తే రైతు వేదిక కూడా వేరే ఊరికి, ఇక్కడ లేదు.
అతల చేలకు పక్క ఊరికి
లోపల తినేయడం, పంపించడం, మనం అది చేయం, అందరిలో మనం పోవాలి, కలిసిపోతాం.
ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే అది చెత్త చెత్త చేసారు. గవర్నమెంట్ హాస్పిటల్
గెలిచిన తర్వాత కూడా అందరిలో గవర్నమెంట్ హాస్పిటల్ ఒకసారి చూడండి ఎట్లా అయిందో అది. గవర్నమెంట్ హాస్పిటల్ పట్టించుకునేటోళ్ళు లేరు ఎవరు.
హాస్పిటల్కి ఇప్పుడు రిపేర్ చేయాల్సిన అవసరం.
రిపేర్ చేయాల్సి వస్తుంది. మొత్తం డోర్లు పోయినాయి, అన్నీ
చూస్తే
పశువులు
పోయినాయి, బెడ్లు పోయినాయి,
తెలుస్తుంది.
కట్టేస్తారు అందులో.
కిటికీలు పోయినాయి, ఏమీ లేవు. అవన్నీ చేయాలి
నమస్తే
నమస్తే అండి, నా పేరు సంతోష్ అండి. నమస్తే, నా పేరు సంతోష్ రెడ్డి. గత 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం, మన బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా బ్రహ్మాండంగా పనిచేసింది. ముఖ్యంగా బీద ప్రజలకు రైతు భరోసా ఏమి, కళ్యాణ లక్ష్మి ఏమి, షాదీ ముబారక్ ఏమి, ఒక్కటి కాదు చెప్పుకుంటూ పోతే సరిపో, 24 గంటలు సరిపో కేసీఆర్ చేసిన అభివృద్ధి. కాకపోతే మా మైనస్ పాయింట్ ఏంటంటే గత 5 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఏలింది లోకల్గా, రాష్ట్రాన్ని బీఆర్ఎస్ ఏలినా మా గ్రామం కాంగ్రెస్ ప్రభుత్వం ఏలింది. కాకపోతే ఆ 5 సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. కాకపోతే ఆయన ఉండొచ్చు, ఎంపీటీసీ ఉండొచ్చు, 10 ఏళ్ళు 20 ఏళ్ళ అనుభవం ఉండొచ్చు. ఒక్కసారి గ్రామ ప్రజలకు మాకు ఒకసారి ఏమంటారు ఇది అవకాశం ఇచ్చి మా అభివృద్ధి ఏందో వాళ్ళ ఏందో పోలిక చేసి చూడండి అని మేము ఒకసారి అడుగుతున్నాం.
అవకాశం.
ప్రజలకు.
సో కొత్తదనం కావాలంటున్నారు.
వాళ్ళు అంతే అంతే మార్పు అనేది రేవంత్ రెడ్డి మార్పు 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 అని 2
కొత్త
ఎలాంటి మార్పులు
సంవత్సరాలు చూస్తున్నాం ప్రజలు ఏ మార్పు అయింది. రైతు బంధు 2 సార్లు ఎగ్గొట్టిండు, నువ్వు 420 హామీలు చెప్పిండు. నువ్వు ఇందిరమ్మ ఇల్లు చూడండి, ఇప్పుడే మనం గ్రౌండ్లో తిరుగుదాం, ఎన్ని ఇళ్ళు అయినవి చెప్తున్నారు వాళ్ళు. గ్రామానికి 50 40, ఇంతవరకు ఒక్కటే ఒక ఇల్లు అయింది. అన్ని ఖాళీ బేస్మెంట్ బునాదులు తవ్వింది వదిలిపెట్టిండ్రు.
1,00,000 రూపాయల బిల్లు కూడా రాలేదు.
వచ్చినా మళ్ళీ
రాలేదు,
1,00,000 రూపాయలు కాదు బేస్మెంట్ వరకు. కాకపోతే వాళ్ళ వెళ్ళారు కదా, 10 శాంక్షన్ అయినాయి మా దగ్గర.
వాళ్ళ వాళ్ళ క్యాండిడేట్లకే వచ్చినాయి.
అది మొత్తం రిటర్న్.
మీరు గ్రౌండ్లో మనం వెళ్దాం, ఇద్దరం వెళ్దాము, వాళ్ళని అడగండి. అది కూడా వాళ్ళ పార్టీ వాళ్ళకి భేదం.
అదే పార్టీ వాళ్ళకి ఇచ్చేసారు.
మా దానిలో చాలామంది ఉన్నారు. మేము కూడా గత ప్రభుత్వంలో మంజూరు చేసినాం, కాకపోతే అవి రాలేవు. అందుకోసమే గత 5 సంవత్సరాలు కాంగ్రెస్ వాళ్ళు పాలించింది, ఇక్కడ ఏం అభివృద్ధి నోచుకోలేదు. డ్రైనేజ్ సిస్టమ్ అని కానీ వాటర్ ఫెసిలిటీ అని ఇలాంటివి చాలా ఉన్నాయి. అందుకోసమే ఈసారి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన క్యాండిడేట్కి మా మద్దతు తప్పకుండా ఉంటుంది.
ఇక్కడ తీసుకురా
తప్పకుండా ఇతను గెలిపించుకుంటామని మా దృఢ నమ్మకము ఉంది.
మా బాబు మాది ఏ కేసీఆర్ అన్నీ.
ముందుగా ఈరోజు ఈర్లపల్లి గ్రామంలో మాకు సీఎం కాన్స్టిట్యున్సీ ఉంది. మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయినా కానీ అధికారంలో ఉన్నటువంటి కార్యకర్తలు పెద్దలందరూ కూడా ఈరోజు సీఎం కాన్స్టిట్యున్సీ ఉండి కూడా మా గ్రామానికి ఏం అభివృద్ధి కాలేదు. ఈ సీఎం కాన్స్టిట్యున్సీలో ప్రతి ఇల్లు లేనటువంటి వారికి, ఎవరికైనా గుడిసెలు ఉన్నటువంటి వారికి ఎవరికైనా ఇల్లు ఇప్పించినటువంటి కార్యక్రమం లేదు. కాబట్టి వారు లీడర్లు అధికారం ఉన్నది కాబట్టి లీడర్లు ఎక్కడ చెప్తే అక్కడ వాళ్ళు ఇండ్లు ఇప్పించుకున్నారు. వాళ్ళ పనులు వాళ్ళు లీడర్షిప్లో వాళ్ళు వాళ్ళు జరిపించుకున్నారు. కాబట్టి ఈరోజు మేము ప్రతి ఒక్కరు చెవినేసి మేము కనుక్కున్నాం. వారందరూ ఏమంటున్నారంటే, లేదయ్యా ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినప్పటికెళ్ళి మాకు మార్పులు అవుతుంది అనుకున్నాడు, మాకు కళ్యాణ లక్ష్మి ఇస్తా అనుకున్నాడు, ఏమంటే ఇవన్నీ తులం బంగారం అన్నాడు, ఇవన్నీ పథకాలన్నీ ఎక్కొట్టి మమ్మల్ని చాలా మోసం చేసిండ్రు. మేము ఇప్పటికైనా కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం మేము కనుక్కున్నాం. మేము ఆ పాలనలో కూడా మేము ఏగినాము. అది ఎటువంటి దాన్ని కూడా మాకు ఇప్పుడు శక తాకుతున్నది. ఈ రేవంత్ రెడ్డి పాలన మాకు నచ్చలేదు. చాలా మంది ఈ ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. ఈ నాటికెళ్ళి ఇట బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ తిరిగి వస్తుందని ప్రజలు తిరగబడతారు. ఆ రోజులు కూడా రాబోతున్నాయి. ఈరోజు మేము అందరం ఏకమై సర్పంచ్ అభ్యర్థిని మా సాయిలు మోహన్ గారిని మేము ఎన్నుకుంటున్నాము. గ్రామంలో ప్రతి ఒక్కరూ కారు గుర్తుకు ఓటేస్తారని మా యొక్క నమ్మకం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క యువత మొత్తం ముందుకు కదిలి ఈరోజు కారు గుర్తుకు ఓటేసి సర్పంచ్ అభ్యర్థిగా మోహన గారిని బ్యాటు గుర్తుకు ఓటేసి ఈ అభ్యర్థిని ఎన్నుకుంటారని కోరుకుంటున్నాము. అందరికీ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నరేందర్ అన్న గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్లో భాగంగా మా ఈర్లపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎలక్షన్లో మా అభ్యర్థి మోహన్ సాయిల్ గారిని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచిన అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. గత 5 సంవత్సరాలు మా గ్రామంలో కాంగ్రెస్ సర్పంచ్ ఉన్నా కానీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. అయితే ఇప్పుడు మేము ఈ 2 సంవత్సరాలు మన రేవంత్ రెడ్డి పాలనలో సీఎం కాన్స్టిట్యున్సీలో మన ఇక్కడే కాకుండా మొత్తం తెలంగాణలో చూసుకుంటే ఎటువంటి హామీలు జరగలేదు. 6 గ్యారంటీలని కార్డు ఇచ్చిండ్రు, 100 రోజులకు అమలు చేస్తామని ఎంతో గొప్పలు చెప్పిండ్రు. కానీ 100 రోజులు కాదు, 2 సంవత్సరాలు గడుస్తున్నా కూడా 6 గ్యారంటీలో ఎటువంటి హామీలు నెరవేర్చలేదు.
వృద్ధులకు వికలాంగులకు పెన్షన్ పెంచుతామని చెప్పిండ్రు. తర్వాత రైతు భరోసా 15,000 ఇస్తామన్నారు, అది 12,000 చేసిండ్రు, అది కూడా రెండు సార్లు ఎగ్గొట్టిండ్రు. తర్వాత ఆడపిల్లలకు, ఇంట్లో ఉన్న ఆడపిల్లలకి 2,500 వృత్తి ఇస్తామన్నారు, అది
నిరుద్యోగ వచ్చి.
చదువుకునే వాళ్ళకు
కూడా ఎగ్గొట్టిండ్రు. చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వడం లేదు.
స్కూటీ
ఈ రకంగా చూసుకుంటే 420 హామీల్లో ఎటువంటి హామీలు కూడా నెరవేర్చడం లేదు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ మర్చిపోయినరు. అందులో తులం బంగారం ఇస్తామంటున్నారు, తులం బంగారానికి అసలు మాటే లేదు, ఊసే లేదు. అది ఈ విధంగా చూసుకుంటే ఎన్ని రకాలుగా చూసుకున్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పైన చాలా వ్యతిరేకత ఉంది. గ్రామ గ్రామంలో కూడా అందరూ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు సపోర్ట్ చేస్తున్నారు.
గ్రామంలో కూడా వ్యతిరేకం ఉంది.
కాబట్టి మా గ్రామంలో కూడా అందరం కలిసికట్టుగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని మోహన సాయిల్ గారిని బ్యాట్ గుర్తు కోటేసి, అదేవిధంగా వార్డు మెంబర్లను కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన వార్డు మెంబర్లని అందరినీ గెలిపించుకుంటామని తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
అందరికీ నమస్కారం. ఈర్లపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నుండి మోహన సాయిల్ గారిని ఈ యొక్క సర్పంచ్ క్యాండిడేట్గా ఎన్నుకున్నటువంటి ఈర్లపల్లి గ్రామస్తులకు ధన్యవాదాలు. ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ఎలాంటి 5 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ నుండి ఏర్పరిచినటువంటి సర్పంచ్ గారు కూడా ఎలాంటి పనులు కానీ అభివృద్ధి ఏం జరగలేదు. అటువంటి కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్లాలని, అటువంటి కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి మన బోయిని మోహన సాయిల్ గారిని నిలబెట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్తామని, ఈ యొక్క కార్యక్రమం ముందుకు తీసుకెళ్తామని కోరుతున్నాం.